అంటే అసలు ఈశ్వరుడు కానిదేమిటా ఈశావాస్య మీద సర్వం ఉపనిషత్తే చెప్తోంది కదా ఈశ్వరుడు అంటే ప్రధానం ఒక అవగాహన కలిగి ఉండాలి ప్రతి వారికి సర్వవ్యాపకుడు సర్వజ్ఞుడు సర్వశక్తివంతుడు జగత్తికి కారణం అవ్యక్తమైన మాయ అయినప్పటికీ కూడా అది కూడా ఈశ్వరుని సన్నిధి చేతనే జరుగుతోంది కనుక అసలు కారణం ఈశ్వరుడే అని చెప్పారు ఇక్కడ అందుకే జగత్తికి ప్రకృతి కారణం అనేటువంటి సాంఖ్యవాదాన్ని నిరసించి అధిష్టానమైన బ్రహ్మమే ప్రధానమైనటువంటి కారణం ప్రతిపాదించారు కనుక ఆస్తికత్వాన్ని నిలుపుతూ వేద ధర్మాన్ని నిలిపిన వారు ఆదిశంకర వారు అటువంటి ఈశ్వరుని ఆశ్రయించేటప్పుడు వారి వారి భూ బౌద్ధిక స్థాయి బట్టి అంటే వారి మనస్ మానసిక పరిమితి బట్టి ఒక్కొక్కరికొక్క విధంగా పరమేశ్వరుని ఆశ్రయిస్తారు అని పరమేశ్వరుని సగుణ రూపంగా ఆశ్రయించినప్పుడు విష్ణుమూర్తిగా శివమూర్తిగా దేవీమూర్తిగా ఇలా మూర్తులుగా ఉపాసించవచ్చు వాళ్ళ మంత్రాన్ని జపించుకోవచ్చు ఎందుకంటే వేద సమ్మతమే కనుక అది వేద విరుద్ధం కాదు కదా వేద సమ్మతమైన దాన్ని ఆదిశంకర భగవత్వాలు వారు తప్పకుండా చెయ్యాలని నిర్దేశించారు అది క్రమశ రూపంగా ఈశ్వరుని ప్రేమగా ఆసరించినట్లయితే అది క్రమశ నిర్గుణతత్వమైనటువంటి బ్రహ్మతత్వాన్ని తెలియజేస్తుంది అభిన్న భావాన్ని అభేద భావాన్ని మనకి బుద్ధిలో ప్రకటింపజేస్తుంది జీవబ్రహ్మక్యాన్ని సిద్ధింపజేస్తుంది అంటూ ఈ కర్మ ఉపాసన జ్ఞానములు మూడింటి మధ్య సమన్వయాన్ని ఆదిశంకర్లు ప్రతిపాదించారే తప్ప ఇందులో ఏదో ఒకటి అని చెప్పలేదు అది గమనించవలసినది కానీ ఈశ్వరుడు అన్నప్పుడు ముందు చెప్పినట్లుగా సర్వవ్యాపకుడు సర్వజ్ఞుడు సర్వశక్తిమంతుడు సర్వాంతర్యామి ఇది ప్రతివారు అంగీకరించే అంశం అదే సర్వశక్తిమంతుడనే మాటకి ఈశ్వర అనే శబ్దం దానికి అర్థం అది కానీ ఈశ్వర అనగానే సర్వశక్తిమంతుడు సర్వసమర్థుడు అని అర్థమే ఈశ్వర శబ్దంలో కనబడుతున్నది అలాగే సర్వసమర్థుడి జగత్తుని నిర్వహించే సర్వైశ్వర్యుల ఆయనే అని ఈశ్వర శబ్దం అంత ఉత్కృష్టమైనది ఆ ఈశ్వరుడు విష్ణు అనుకుంటే వైష్ణవం ఆ ఈశ్వరుడే శివుడు అనుకుంటే శైవం ఆ ఈశ్వరుడే శక్తి అనుకుంటే శాక్తేహం ఇక్కడ ఈ మాట వచ్చేటప్పటికల్లా శైవులు శివుడే పరమేశ్వరుడు అని శివపారమ్యం చెప్తూ ఇతరులు కాదంటారు అది ఒప్పుకోదు అద్వైతం అంతే సాధన దశలో కూడాను అటువంటి భేదాన్ని అద్వైతం ఒప్పుకోదు అద్వైతం ఏం చేస్తుందంటే నువ్వు ఈశ్వరుని శివుడిగా ఉపాసిస్తే చాలా సంతోషం శివుడిని ఆశ్రయించు కానీ అది విష్ణువుకి వేరు అనుకోకు అందుకే అద్వైతాన్ని గౌరవిస్తూ శంకరుడిపై భక్తి కలిగిన సామాన్యులకి పెద్ద సిద్ధాంతాలు ప్రతిపాదనలు తెలియకపోయినప్పటికి కూడా ఇష్టదేవత నిష్ఠ ఉంటుంది ఇతర దేవత ద్వేషం ఉండదు అది చాలండి సనాతన ధర్మాన్ని కలపడానికి సమగ్ర వైదిక ధర్మాన్ని హిందూ ధర్మాన్ని ఐక్యం చెయ్యాలి అంటే ఒక్క సూత్రం చాలు ఇష్టదేవత నిష్ట ఉండాలి ఇతర దేవత ద్వేషం ఉండకూడదు అయితే ఇతర దేవతల పట్ల భక్తి రాకపోవచ్చు ఎందుకంటే వీడు అనేక జన్మల జీవలక్షణ సంస్కారం బట్టి ఆ దేవత పేరు తలుచుకుంటేనే మనసుకు ప్రీతి కలుగుతుంది ఇతర దేవతను తలుచుకుంటే మనసు కరగకపోవచ్చు అది జీవలక్షణం అటువంటి వాడు ఏమనాలంటే తత్రాపి భక్తిస్తరుడేందు శేఖరే అంటాడు ఇక్కడ అది భేద ప్రతిపత్తి రస్తిమే నాకు జగదీశ్వరుడైనటువంటి విష్ణువునందు అదేవిధంగా ఈశ్వరుని యందు కూడా నాకు భేదం ఏమీ లేదు అయినప్పటికీ తత్రాపి భక్తి స్థలవేందూశేఖరే అంటాడు అది లీలాసుకుడు అని మహాకృష్ణ భక్తుడున్నాడు ఆయన అద్వైత సాంప్రదాయ అనుయాయి ఆయన అంటాడు శైవావయం నఖలు తత్ర విచారణీయం పంచాక్షరీ జప పరానితరాన్ తథాపి చేతో మదీయ మతసీ కుసుమావభాసం స్మేరాననం స్మరతి గోపవధూ కిశోరం అన్నాడే మేము శైవులు నిరంతరం శివ పంచాక్షరి జపం చేస్తాం కానీ మా మనస్సు ఆ చావడని కృష్ణ పరమాత్మని తలంచుకోవడంలోనే ప్రీతి చెంది ఉంది అన్నాడు ఇక్కడ ఇదండి భక్తి అంటే అద్వైత సంప్రదాయంలో భక్తికి చక్కని స్థానం లభిస్తుంది అంటే ద్వేషం లేని భక్తి చాలా బాగుంది ఇక్కడ అంటే ఆదిశంకరుడు పరమ వైష్ణవుడు అందులో సందేహమేం లేదు శైవులు అంతకంటే సందేహం లేదు శాక్తేయంలో ఆయన మించిన వారు లేరు గాణపత్యంలో ఆయన మించిన గురువు లేరు సౌరంలోనా ఇంకా చెప్పనే అక్కర్లేదు అందుకే తవితురు వరేణ్యం అంటూ అని సూర్య భగవాను ప్రత్యేకమైన స్థుతిని దర్శించారు ఆదిశంకర్ భగవత్పాద వారికి ఇక స్కాందంలోన సుబ్రహ్మణ్యం భుజంగమే మనం కొడుతూ చూపిస్తుంది ఇక్కడ అది షణ్మతాల్లో మీరు ఏ మతంలో మీరు ఉన్నప్పటికీ కూడా మీరు స్మరించి తరించడానికి అనువైన స్తోత్రవాంగ్మయాన్ని నన్ను ఇచ్చేశారు చాలా కాలం కింద ఒక చిన్న సంఘటన జరిగిందండి ఒక వైష్ణవ క్షేత్రం నరసింహక్షేత్రం అది దర్శించడానికి వెళ్తుంటే కొండ పొడుగునా కూడా అక్కడ మైక్ ద్వారా కరావలంబ స్తోత్రం వినబడుతుంది కొంతసేపటి కనకధార స్తోత్రం వినబడింది అదే రికార్డు పెట్టేది నేను అనుకున్నాను పైకి వెళ్ళి చూసేటప్పుడు కలుగు వైష్ణవాచార్యులు వారు భక్తిగా చదువుతున్నారు భగవత్పాదు వారు కనకధార స్తోత్రాన్ని నేను అన్నాను ఎంత గొప్పగా చదివేరండి అన్నాను కాదయ్యా ఎంత గొప్పగా వ్రాసారో వారు అన్నది ఈ మాట అనడానికి వారు అను వారు ఏ సిద్ధాంతంలో ఉన్నారో ఆ సిద్ధాంతం అడ్డు రాలేదు ఎవరు ఏ సిద్ధాంతంలో ఉన్నప్పటికీ కూడా ఆ సిద్ధాంతాన్ని పాటిస్తూనే ఆమోదించగలిగిన జగద్గురువులు ఆదిశకర భగవత్పాదుల వారి మరొక్కసారి రుజువైంది ఇక్కడ శంకరులే లేకుంటే ఏమయ్యేది అంటే చెప్పుకోవడానికి ఆరు బిగిలేదు కావు అవైదికమైనటువంటి వాటి ధాటికి అప్పుడు వాటికి దొరికిన ఆశ్రయ బలం వల్ల అది చూపిస్తున్న విజృంభణికి వేదము సంబంధించిన ఆరు మతాలు కూడాను క్రమంగా నామరూపాలు అంతరిస్తాయేమోనంత భయంకరమైన పరిస్థితులు ఉండేది ఆదిశంకర భగవత్వాదు వారు వచ్చిన తర్వాత చేసింది ఏంటంటే వీటన్నిటినీ ఆయన సమన్వయించి ఈ ఆరు గొప్పవే ఈ ఆరుడి చేత వాడు ఒకడే పరమేశ్వరుడు సృష్టిస్థితులయ్యే కారకుడు సర్వజ్ఞుడు సర్వశక్తిమంతుడు అనేది పరమేశ్వరుని నిర్వచనం ఈ నిర్వచనమే విష్ణు ఇతడు అంటారు ఈ నిర్వచనాల లక్షణాలు ఉన్నటువంటి వాడంతా విష్ణువే అంటారు వైష్ణవులు అవన్నీ శివుడే అంటారు అయితే అద్వైతాన్ని శంకరుణ్ణి ఎవరైతే అనుసరిస్తారో వారు ఒకటే అంటారు ఈశ్వరుడు అంటే సర్వజ్ఞుడు సర్వవ్యాపకుడు సర్వశక్తిమంతుడు సృష్టిస్తున్న ఈ ఈ నిర్వచనాల్లో ఎవ్వరికీ విప్రతిపత్తి లేదు అంతే కదా భేదమే లేదు అయితే ఆ ఈశ్వరుణ్ణి మీరు విష్ణు అంటారు ఇంకోటి శివుడు అంటారు మేమంటాం శివుడు విష్ణువు కూడా ఈశ్వరుడే అంటాం అంటారు అందుకే సనాతన ధర్మం మొత్తంగా కలిసి క్షేమంగా ఉండాలి అంటే ఆదిశంకర భగవత్పాద వారి సిద్ధాంతాన్ని అనుసరించడమే కర్తవ్యం వారిని జగద్గురువులుగా నమస్కరించుకోవాలి